Hi viewers, ఉదయాన్నే మన Kavyas Media మిత్రులు ఫోన్ చేశారు. ఫోన్ చేసి సరే ఇట్లా బిగ్ బాస్ అసలు ఆ కేసులు ఏంటి, ఆ కొట్లాట్లు ఏంటి, ఆ గొడవలు ఏంటి, ఎంటర్టైన్మెంట్ షో అన్నప్పుడు చూసే వాళ్ళు ఎలా ఎంజాయ్ చేయాలి, అండ్ అసలు ఈ గొడవల జోలికి అసలు ఎందుకు వచ్చారు ఏంటి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ అని చెప్పేసి అన్నారు. అసలు బిగ్ బాస్ చూడండి చూడండి కదండి, మరి ఎలా అండి ఏంటి అన్నారు. ఒకసారి ఒక జర్నలిస్ట్గా అసలు ఏం జరిగింది అన్నది మీ వేలో ఇన్వెస్టిగేట్ చేసి ఇవ్వండి అన్నారు. ఇక దాంతో ఈ బిగ్ బాస్ అభిమానులు అండ్ బిగ్ బాస్ నుంచి వీడియోలు చేసిన నా మిత్రులు కొంతమంది ఉన్నారు. సో వాళ్ళకి ఫోన్ చేసి అసలు ఏంటి అబ్బాయి అని అడుగున్నాను. అండ్ సజ్జనార్ వచ్చేసి ఆయన చేసిన ట్వీట్లు అండ్ ఆల్రెడీ సిపిఐ నారాయణ ఆయన మాట్లాడుతున్న మాటలు ఇవన్నీ చెక్ చేశాక అప్పుడు నాకు అర్థమైంది, ఒక ఎంటర్టైన్మెంట్ షోని వైలెంట్ షోగా మార్చింది ఎవరు, అది కూడా షో అంతా అయిపోయిన తర్వాత అన్నప్పుడు మితిమీరిన అభిమానం అండ్ హైదరాబాద్కి కూతవేటు దూరంలోనే వాళ్ళంతా ఉండటం. సో ఫస్ట్ మీకు తెలియాల్సింది, ఈ బిగ్ బాస్ సెవెన్ ఏదైతే తెలుగుకు సంబంధించి విన్నర్ ఉన్నారో pallavi prashanth, రైతు బిడ్డ అని అంటారంట కదా ఆ కుర్రాడు. ఇతను ఎవరు? సిద్దిపేటతను. ఎలా తెలిసింది? మన మాజీ మంత్రి హరీష్ రావు ఉన్నారు కదా, మా సిద్దిపేట రైతు బిడ్డ బిగ్ బాస్ షో విన్నర్గా నిలిచారు. కాబట్టి ఎవరైనా కానీ ఒక లక్ష్యం అనేది పెట్టుకుంటే దానికి తగ్గట్టుగా అడుగులు వేస్తే ఖచ్చితంగా రీచ్ అవుతారు అన్నదానికి ఇదిగో ఇతనే ఎగ్జాంపుల్. సో చాలా గర్వంగా ఉంది. ఇప్పటి నుంచి ప్రతి ఇంట్లో కూడా అతని పేరు మారుమ్రోగుతుంది అన్న వేలో చెప్పుకుంటా వచ్చినాడు. సో సిద్దిపేట సిద్దిపేట నుంచి హైదరాబాదు ఈ అన్నపూర్ణ స్టూడియోస్ ఎంత దూరం? హార్డ్లీ ఉంటే ఒక యాభై అరవై కిలోమీటర్లు ఉండిద్ది అంతే. మళ్ళీ ఒకే రోడ్డు, మహా అయితే ఒక గంటన్నరలో వచ్చేయచ్చు. సో ఆల్ నాకు తెలిసి ఫైనల్ కంటెస్టెంట్లు ఎవరు ఏంటి అన్నప్పుడు జనాలకు అర్థమై ఉండిద్ది. అండ్ ఆ షోకి వచ్చిన రెస్పాన్స్ని బట్టి కూడా అరే మనోడు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అనుకొని ఉండొచ్చు. అండ్ మామూలుగా అద్దెని ఇదని మొత్తం అడుగుతున్నప్పుడు తెలిసింది ఏంటంటే అసలు ఈ కుర్రోడికి సంబంధించి అమర్దీప్ అనే వ్యక్తి గతంలో చేసిన కామెంట్లు ఏవైతే ఉన్నాయో, నేను రైతు బిడ్డ అని చెప్పేసి ఈ కుర్రోడు ప్రశాంత్ అనే కుర్రోడు గొప్పగా చెప్తే, నువ్వు రైతు బిడ్డ అయితే ఏంది, నేను బీటెక్ చేసి అద్దనిది అని చెప్పేసి అతను లిటిల్ బిట్ అహంకారం ప్రదర్శించాడు. అప్పటి నుంచి కథ అంతా అని చెప్పేసి చాలామంది అనటం, సో ఆ రకంగానే గొడవ పడాలని రావటం, ఇదంతా జరిగింది అంటున్నారు. సరే, ఫస్ట్ థింగ్ పోలీసులు అసలు ఏం చేశారు ఏంటి? పోలీసులు కేసు ఏమని పెట్టున్నారంటే section one forty six or one forty seven, one forty eight, one forty nine I think so, four twenty seven, ఇంకో రెండు సెక్షన్లు and read with thirty four, that means చాలామంది ఉన్నారు అని. ఇందులో సజ్జనార్ చెప్పింది ఏంటిది? ఆర్టీసీ బస్సులు నాలుగు ఐదు మీద ఆర్టీసీ బస్సుల మీద దాడి, అండ్ రెండు ప్రైవేట్ వెహికల్స్ మీద దాడి, అండ్ ఒక పోలీస్ వాహనం మీద కూడా దాడి. పోలీస్ వాహనం మీద దాడి ఏంట్రా బాబు అంటే పోలీసులు చెప్పింది ఏంటిది? ఆ అబ్బాయి పల్లవి పల్లవి ప్రశాంత్ ఎవరు, ఆ కుర్రోడి మీద కేసు ఎందుకు నమోదు చేశారంటే ఆ కుర్రోడిది సిద్దిపేట కదా, ఆల్రెడీ అతనికి సంబంధించి చాలామంది వాళ్ళు ఊరు నుంచి వచ్చున్నారట.
నియర్ బై కాబట్టి. సో ఇమ్మీడియట్గా పోలీసులు వచ్చేసి ఇక్కడ ఉండొద్దయ్యా, చాలామంది వచ్చున్నారు, నువ్వు వెళ్ళా అని చెప్పేసి ఆ కుర్రాడిని పంపించారు. పంపించిన తర్వాత మరలా అతను అతని ఫ్యాన్స్ అంతా వెనక్కి వచ్చారు. ఆ మూమెంట్లో ఈ అమర్దీప్ రన్నరప్ ఎవరైతే ఉన్నారో అతను, అతను మిస్సెస్ ఎవరైతే ఉన్నారో యాక్ట్రెస్ అట ఆమె కూడా, వాళ్ళు అండ్ వాళ్ళ ఫ్యామిలీ కారులో వెళ్తూ ఉన్న సందర్భంలో ఆ కారు మీద దాడి చేసి అమర్ మీద దాడి చేయాలని చెప్పేసి చూడటం, దాడి చేయటం. సో అక్కడ ఒక కారు బ్రేక్. తర్వాత ఈ అమ్మాయి గీతు రాయల్ అనే అమ్మాయి వచ్చేసి ఈ బిగ్ బాస్లో ఎవరైతే బయటకు వస్తారో ఇంటర్వ్యూ చేసిద్దట. ఆమెకు సంబంధించి ఇంటర్వ్యూ అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఆమె కారు ఎక్కి, నేను అంత డబ్బున్న దాన్ని కాదు, ఏదో చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ ఏదో ఉన్నంతలో ఒక కారు కొనుక్కున్నా, ఉన్నదే ఒక కారు, నేను అసలు ఏ తప్పు చేయలేదు, నేను అసలు ఎవరినేమీ అనలేదు, నా కారులో కూర్చుంటే నన్ను బయటికి దిగమని చెప్పి అరుస్తూ కారు అద్దాలు పగల కొట్టారు. అందులో నాకు బాగా గుర్తు, ఒకడు బట్టతలోడు ఉన్నాడు, రెడ్ షర్ట్ వేసుకున్నాడు, వాడిని కనుక పట్టిస్తే పదివేలు ఇస్తాను నేను అని చెప్పేసి ఆమె కోప్పడుతూ ఆమె వెళ్ళి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేసింది. వాళ్ళు కేసు తీసుకున్నారు. తర్వాత అశ్విని ఇంకా అమ్మాయి, ఆమె కూడా అంతే. అసలు ఏంటి అసలు ఇది బిగ్ బాస్ ఒక ఎంటర్టైన్మెంట్ షో, వచ్చారా వాళ్ళు గెలిచిన అతను తీసుకుని సంతోషంగా వెళ్ళాలి, కానీ ఈ రకం గొడవలు చేయటం ఏంటి, ఎవరెవరో కార్లు పగలగొడతాం ఏంటి, ఇది కరెక్ట్ కాదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత దారుణంగా ఉండిద్ది అని చెప్పేసి ఆమె చెప్పింది. That's true. So పాపం ఆమె కారు మీద దాడి చేశారు. ఈవెన్ ఆమె కూడా కేసు పెట్టింది. సో గీతు రాయలు అండ్ అశ్విని వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఇండివిజువల్గా కేసులు పెట్టారు. ఆ తర్వాత పోలీసులు ఆల్రెడీ అక్కడ ఉండి మొత్తం చూస్తూనే ఉన్నారుగా, సో వాళ్ళకి తెలుసుగా ఆ అబ్బాయి ప్రశాంత్ అతను ఆల్రెడీ పంపటం, మరలా వెనక అతని ఫ్యాన్స్తో రావటం, ఇవన్నీ పోలీసులు చెప్పింది. దాంతో వాళ్ళు కేసు పెట్టున్నారు అతని మీద అండ్ రిమైనింగ్ వాళ్ళ మీద. మొత్తం సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చూస్తున్నారు. ఎందుకంటే అతను వెనక్కి వచ్చిన తర్వాత అప్పటికి అమర్దీప్ అక్కడే ఉన్నాడు, అప్పటికి అమర్దీప్ యొక్క అభిమానులు ఎవరు అక్కడే ఉన్నారట, ఈ ఇతనికి సంబంధించిన అభిమానులు కూడా అప్పుడే రావటం. సో ఇద్దరి మధ్య గొడవ, ఈ గొడవ జరుగుతున్న మూమెంట్లోనే ఎవరు ఇద్దరు అభిమానుల మధ్య గొడవ జరుగుతున్న మూమెంట్లోనే దాడులు, ఆ మూమెంట్లోనే ఆర్టీసీ బస్సుకు సంబంధించి అద్దాలు పగలటాలు. సజ్జనార్ చాలా సీరియస్గా చెప్పాడు, ఏంటి nagarjuna గారు ఇది షో అన్న తర్వాత ఎలా ఉండాలి, అసలు జరిగింది ఏంటిది, ఆర్టీసీ అంటే అందరిది, ప్రజలను సురక్షితంగా గమ్యాలకు తీసుకెళ్ళేది, దాని మీద దాడి చేయటం ఏంటండి అసలు, అది ఇది టాలరేట్ చేసేది కాదు అని చెప్పేసి ఆయన కేసులు పెట్టారు. ఇక ఇప్పుడు సిపిఐ నారాయణ వచ్చాడు. ఏమండి సజ్జనార్ గారు, ఇదే బిగ్ బాస్ షోకి సంబంధించి నేను మూడు సంవత్సరాల క్రితం నేను మీకు కంప్లైంట్ ఇచ్చా, ఆ షో కరెక్ట్ కాదు, ఆ షోను ముందు ఆపేయండి అని చెప్పేసి నేనంటే నన్ను ఒక మూడు రోజుల తర్వాత రమ్మని చెప్పి ఆ తర్వాత వెళ్ళి కోర్టులో కంప్లైంట్ ఇవ్వండి అన్నారు మీరు. ఆ కోర్టు కింది కోర్టు పై కోర్టు అని తిరగటం చెప్పి జరిగింది తప్ప ఏం జరగలే, షో నడుస్తూనే ఉంది. ఇప్పుడు వచ్చేసి మీరు ఆ షోని వచ్చేసి ఆ షో మీద ఇట్లా గొడవ జరిగింది కరెక్ట్ కదని అంటున్నారు. ఇవన్నీ కాదు, ముందు మీరు nagarjuna లోపలేయండి.
nagarjuna డబ్బుల కోసం కకృతిపడి ఆ షో హోస్ట్ చేస్తూ ఉన్నాడు. ఇన్సిడెంట్ జరిగింది అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర. సెక్యూరిటీ మొత్తం టైట్ చేయించాల్సింది అతను, ఇటువంటి గొడవలు జరగకుండా చూసుకోవాల్సింది అతను. అండ్ మోర్ బిగ్ బాస్ షోలో అసలు ఏముండదు, మొత్తం బూతుల షో, బ్రోతల్ షో అది అని సిపిఐ నారాయణ అంటూ ఇప్పటికైనా ఈ బిగ్ బాస్ షోని ఆపుతారా లేదని చెప్పేసి అతను అంటూ ఉన్నాడు. ఇక చాలామంది చూస్తున్న వాళ్ళు కూడా ఏమంటున్నారంటే బిగ్ బాస్ షో అనేది ఒక ఎంటర్టైన్మెంట్ షో, మేము ఉన్నాము, మాకు ఇష్టం లేదని కొంతమంది అంటున్నారు, ఇష్టం లేదని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఎంటర్టైన్మెంట్ అని చెప్పి అంటున్నారు. సో ఎంటర్టైన్మెంట్ షో చూశారు, ఎంజాయ్ చేశారు, ఓకే అయిపోయింది, ఎవరి పని వాళ్ళు. అంతేగాని మా వాడు నువ్వు అట్ట తిట్టావు షోలో ఉన్నప్పుడు, ఇట్ట చేసావు నువ్వు రారా అని చెప్పేసి అమర్దీప్ మీద వాళ్ళ ఫ్యామిలీ మీద దాడి చేయటం ఏంటి? అండ్ ఇతను ఆల్రెడీ పంపిస్తే మళ్ళీ వెనక్కి రావటం ఏంటి? అసలు ఇది ఒక షోనా? ఒక షో ఎంటర్టైన్మెంట్ షో అన్నప్పుడు ఎలా ఉండాలి ఏంటని చెప్పేసి నార్మల్ వాళ్ళు అండ్ గతంలో ఎవరైతే విన్నర్లుగా ఉన్నటువంటి ఉన్నారో ఆ కుర్రోడి పేరు ఏదో ఉండే ఫస్ట్ అతనికి అప్పుడు ఆయన ఫ్యాన్స్ అసోసియేషన్ ఇది సేన అనేది ఏదో పెట్టుకున్నారు. సో కౌశల్ ఆర్మీ సమేత. సో అతను కూడా ఏమన్నాడు, Bigg Boss show entertainment purpose, but ఇటువంటిది ఎక్స్పెక్ట్ చేయాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అభిమానులు ఉంటారు, కానీ ఇలా చేయటం ఏంటి? అందరూ తెలియాల్సింది ఒకటి నిజం ఏంటంటే షోలో ఉన్న వాళ్ళు ఎలాగైనా చేయొచ్చు కాక బయట వాళ్ళు ఫ్రెండ్లీగానే ఉంటారు. బట్ ఈ అభిమానులు ఎవరైతే ఉన్నారో ఈ రకం కొట్టుకోవటం తిట్టుకోవడం అంటే కరెక్ట్ కాదని చెప్పేసి అతను అన్నాడు. సినీ ఇండస్ట్రీస్ ఉన్నటువంటి కూడా చాలామంది చెప్పేది అదే, అయ్యా మేము సినిమాలకు తగ్గట్టు నటిస్తాం, బయట కలుసుకుంటూనే ఉంటాం, ఫ్రెండ్లీగా ఉంటాం, మరి మా అభిమానుల పేరిట మీరు సంఘాలు పెట్టి మంచి పనులు చేయాలి తప్ప ఈ కొట్టుకోవటాలు తిట్టుకోవటాలు పోస్టర్ చేర్చడాలు ఇటువంటి చేయకూడదు కదని చెప్పి వాళ్ళు చెప్పారు. సో ఇక్కడ కూడా అదే కదా. మరి బిగ్ బాస్ షోకి సంబంధించి ఈ pallavi prashanth అనే కుర్రాడు వచ్చేసి ఒక కామన్ మ్యాన్, బిగ్ బాస్ షోకి వెళ్ళన్న డ్రీమ్ అని చెప్పేసి వీడియోలు చేయటాలు అవి చేసి ఇవి చేసి పాపులర్ అయ్యాడు. దాంతో బిగ్ బాస్ వాళ్ళు వచ్చేసి కామన్ మ్యాన్ అని చెప్పేసి అతను పిలిపించారు, లక్కీలు అతను గెలిచేస్తున్నాడు. సో వాళ్ళ ఊరులు కూడా హ్యాపీగా అతను తీసుకుని వెళ్ళాలి సెలబ్రేషన్ చేసుకుంటూ. బట్ ఇక్కడ గొడవ చేయటం ఏంటి ఇప్పుడు? ఇప్పుడు అతను వచ్చి నేమంతా పోయినట్ట కాదా? అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు అతని మీద కేసులు నమోదని, ఇప్పుడు దానికి బాధ్యత ఎవరు వహించాలి? అండ్ అక్కడ వచ్చేసి ప్రాపర్టీ ఏది డ్యామేజ్ అయింది? Public property, government property damage అయింది, అండ్ పోలీస్ వాహనం డ్యామేజ్ అయింది. సో అవి ఎంత పెద్ద అఫెన్స్ మీకు తెలుసా? తెలీదు. ఆవేశంలో ఏదో హడావుళ్ళు ఆ రకం చేస్తున్నారు. వచ్చామా మనోడి సంతోషంగా మేళతాళాల మధ్య తీసుకెళ్ళామన్నట్టు ఉండాలి, కానీ ఈ గొడవలు చేయటువంటి ఈ కొట్లాట్లేంటి? ఆల్రెడీ సీసీటీవీ ఫుటేజ్ మొత్తం తీస్తున్నారు. ఎవరైతే దీనికి బాధ్యత ఉన్నారో ఇప్పుడు ఖచ్చితంగా లోపలికి వెళ్ళక తప్పదు. అండ్ ఫైనల్లీ కన్క్లూజన్ మరలా ఒకటే ఇస్తున్నా చూడండి. ఈ బిగ్ బాస్ షోకి సంబంధించి షో చూసామా, ఎంజాయ్ చేసామా, ఓటింగ్ అన్నప్పుడు మెసేజ్లు పెట్టామా, ఈ రకంగా ఉంటే షో రన్ అయింది. ఇలా రా జనాలు ఫ్యాన్స్ అని చెప్పేసి రావటాలు, హడావుడి చేయటాలు, కొట్లాట్లు కనుక అయితే గవర్నమెంట్ షో బ్యాన్ చేసినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఇప్పటికే ఆ షో బ్యాన్ చేయాలని ఎంతమంది అడుగుతూ ఉన్నారు. ఇక అంతకుండా బిగ్ బాస్ చూసే వాళ్ళ చేతుల్లోనే ఉంది. అండ్ ఇప్పుడైతే మాత్రం ఆ కుర్రోడు నియర్ బై సిద్దిపేట కాబట్టి ఆ సిద్దిపేట నుంచి వచ్చిన వాళ్ళు అసలు ఎవరు ఏంటి మొత్తం సీసీటీవీ ఫుటేజ్ తీసేసి అందులో ఇక్కడ ఎవరైతే దాడులు చేశారో వాళ్ళని తీసుకుని లోపల గ్యారంటీ నాకైతే అనిపిస్తా ఉంది.